శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakthi ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మొత్తం కూడా అదృష్టము ఐశ్వర్యము కలిసి రావాలంటే మీ రాశిని బట్టి కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు పాటించాలి. సంవత్సరం మొత్తం అదృష్టము ఐశ్వర్యము కలిసి రావాలంటే ఎలాంటి పరిహారాలు పాటించాలో ప్రధానంగా నాలుగు గ్రహాల మీద ఆధారపడి ఉంటుంది. ఎప్పుడైనా సరే సంవత్సర ఫలితాలు గురువు, శని, రాహువు, కేతువు ఈ నాలుగు గ్రహాల సంచారం బట్టి ఆధారపడి ఉంటాయి. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో జనవరి ఒకటో తేదీ నుంచి జూన్ ఒకటో తేదీ వరకు గురువు మిథున రాశిలో ఉన్నాడు. మళ్ళీ జూన్ రెండో తేదీ నుంచి అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ వరకు కర్కాటక రాశిలో ఉంటాడు. నవంబర్ ఒకటి నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు గురువు సింహరాశిలో ఉంటాడు. అంటే ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో నవగ్రహాల్లో గురువుకి మూడు పొజిషన్స్ అనేటటువంటివి ఏర్పాటు చేయటం జరిగింది. అంటే మూడు రాసుల్లో గురువు సంచారం అనేది మారుతూ ఉంది. ఇక శనేశ్వరుడి విషయానికి వస్తే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మొత్తం కూడా శనేశ్వరుడు మీనరాశిలోనే ఉన్నాడు. ఆయన సంచారంలో మార్పేమీ లేదు. ఇక రాహుకేతువుల విషయానికి వస్తే రాహుకేతువులు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో జనవరి ఒకటో తేదీ నుంచి డిసెంబర్ ఐదో తేదీ వరకు రాహువు కుంభరాశిలో, కేతువు సింహరాశిలో ఉంటున్నారు. డిసెంబర్ ఐదు తర్వాత అంటే ఈ సంవత్సరం చివరిలో డిసెంబర్ ఆరు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు రాహువు మకర రాశిలోకి వెళుతున్నాడు, కేతువు కర్కాటక రాశిలోకి వెళుతున్నాడు. ఇలా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో సంవత్సర ఫలితాలు ప్రధానంగా ఈ గ్రహాలు ఉన్న పొజిషన్స్ను బట్టి రాహువు, కేతువు, గురువు, శని వీటిని బట్టి ఆధారపడి ఉంటాయి. అయితే జ్యోతిష శాస్త్రం ఏం చెప్తుందంటే ఎవరికైనా సరే గ్రహాలు యోగించాలంటే మన జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు ఏ రాశులలో ఆ గ్రహం ఉందో ప్రతి ఒక్కరూ చూసుకోవాలి. ముందుగా ఈ నాలుగు గ్రహాల్లో మొట్టమొదటి గ్రహం గురువు. ఎవరికైనా సరే మన జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే రెండో రాశిలో కానీ, ఐదో రాశిలో కానీ, ఏడో రాశిలో కానీ, తొమ్మిదో రాశిలో కానీ, పదకొండో రాశిలో కానీ గురువు ఉంటే ఆ గురువు అద్భుతమైన శుభ ఫలితాలను ఇస్తాడు. మిగిలిన రాశుల్లో గురువు ఉంటే వ్యతిరేక ఫలితాలు ఇస్తాడు. తర్వాత నాలుగు గ్రహాల్లో రెండో గ్రహం శనైశ్వరుడు, శని భగవానుడు. ఎవరికైనా జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే మూడో రాశిలో కానీ, ఆరో రాశిలో కానీ, పదకొండో రాశిలో కానీ శనైశ్వరుడు ఉంటే శని అనుకూల ఫలితాలు ఇస్తాడు. మిగిలిన రాశుల్లో ఉంటే వ్యతిరేక ఫలితాలు ఇస్తాడు. అలాగే రాహుకేతువుల విషయానికి వస్తే ఎవరికైనా జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే మూడో రాశిలో కానీ, ఆరో రాశిలో కానీ, పదో రాశిలో కానీ, పదకొండో రాశిలో కానీ, అంటే మూడు, ఆరు, పది, పదకొండు స్థానాల్లో రాహుకేతువులు ఉంటే అనుకూల ఫలితాలు ఇస్తారు, లేకపోతే వ్యతిరేక ఫలితాలు ఇస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ సంవత్సర ఫలితాలు తెలుసుకునేటప్పుడు మీ రాశికి ఈ గ్రహాల సంచారం ఎక్కడుంది అని చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మీకు ఏ గ్రహాలు యోగిస్తున్నాయో ఏ గ్రహాలు యోగించటం లేదో సులభంగా తెలుసుకోవచ్చు. యోగించని గ్రహాలకు పరిహారాలు చేసుకుంటే సంవత్సరం మొత్తం అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తాయి. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మేషరాశి వాళ్ళకి సంవత్సర ఫలితాలు ఏ విధంగా ఉంటాయో, రెండు వేల ఇరవై ఆరు మొత్తం అదృష్టము ఐశ్వర్యము కలిసి రావాలంటే మేషరాశి వాళ్ళు పాటించాల్సిన ప్రత్యేకమైన పరిహారాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మేషరాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో జనవరి నుంచి జూన్ ఒకటో తేదీ వరకు గురువు మూడో సంచారం చేస్తూ వ్యతిరేక ఫలితాలు ఇస్తున్నాడు. మళ్ళీ జూన్ రెండు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ వరకు కూడా నాలుగో సంచారం చేస్తూ వ్యతిరేక ఫలితాలు ఇస్తున్నాడు. నవంబర్ ఒకటి నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ఐదో సంచారం చేస్తూ అనుకూల ఫలితాలు ఇస్తున్నాడు. అంటే మేషరాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో జనవరి ఒకటో తేదీ నుంచి అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ వరకు గురుబలం లేదు. గురుబలం అనేది చివరి రెండు నెలల్లో ఈ సంవత్సరంలో వస్తుంది. మరి ఈ పది నెలలు గురుబలం లేకపోవటం వల్ల ఏం జరుగుతుందంటే, గురువు ఉద్యోగ కారకుడు, గురువు వివాహ కారకుడు. అంటే మేషరాశి వాళ్ళకి పెళ్ళిళ్ళు ఆలస్యం అవుతూ ఉంటాయి, ఉద్యోగపరంగా ఒత్తిడి ఉంటుంది, ఉద్యోగం మార్పు అనేటటువంటిది ఏర్పడే సూచనలు ఉన్నాయి, కొత్త ఉద్యోగం వెతుక్కోవాల్సిన పరిస్థితులు వస్తాయి. ఎంత ధనం సంపాదించినా సరే ధనపరంగా అప్పుడప్పుడు చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. దానికి కారణం జనవరి నుంచి అక్టోబర్ వరకు మేషరాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరులో గురుబలం లేదు. మరి గురుబలం పెంచుకోవాలంటే ఏం చేయాలి? గురువుకు సంబంధించిన సులభమైన పరిహారాలు చేసుకోవాలి. అప్పుడు వివాహ సమస్యలు, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి, సంపాదించిన ధనం నిలబడుతుంది. కాబట్టి మేషరాశి వాళ్ళు పాటించాల్సిన శక్తివంతమైన గురు పరిహారాలు ఏంటంటే, గురువారం పూట నానబెట్టిన శనగల్లో కొద్దిగా పసుపు కలిపి గోమాతకు ఆహారంగా తినిపించాలి. అలాగే ప్రతి గురువారము కూడా తడి గంధాన్ని నుదుటన బొట్టులాగా ధరించాలి. గురువారం పూట శివలింగానికి కొబ్బరి నీళ్లతో అభిషేకం చేయాలి. ఈ మూడు పరిహారాలు చేసుకుంటూ ఉన్నట్లయితే గురుబలం పెరుగుతుంది, ధనపరంగా ఇబ్బందులు తొలగిపోతాయి, సంపాదించిన ధనం నిలబడుతుంది, ఉద్యోగ సమస్యలు తొలగిపోతాయి, ఉద్యోగంలో స్థిరత్వం ఉంటుంది, పెళ్ళిళ్ళు కావలసిన వాళ్ళకి పెళ్ళిళ్ళు నిశ్చయమవుతాయి, బంగారం కొనుక్కునే యోగం కూడా లభిస్తుంది. ఆ తర్వాత మేషరాశి వాళ్ళకి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మొత్తం కూడా శని పన్నెండో ఇంట్లో ఉన్నాడు, వ్యయస్థానంలో ఉన్నాడు. అంటే ఏలినాటి శని ప్రభావం మేషరాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరు మొత్తం నడుస్తుంది. వ్యయస్థానంలో శని ఏం చేస్తాడంటే రూపాయి ఖర్చు పెట్టాల్సిన చోట పది రూపాయలు ఖర్చు పెట్టేలాగా చేస్తాడు.
పనిచేసే చోట వంద శాతం కష్టపడితే యాభై శాతం ఫలితమే ఇస్తాడు. కాబట్టి పన్నెండో ఇంట్లో శని సంచారం వల్ల విపరీతమైన ఖర్చులు, పని ఒత్తిడి, వీటి నుంచి బయటపడాలంటే మేషరాశి వాళ్ళు శనైశ్వరుణ్ణి ప్రసన్నం చేసుకోవటానికి ప్రతి శనివారము కూడా రావి చెట్టు దగ్గరకు వెళ్ళాలి. రావి చెట్టు దగ్గర నల్ల నువ్వులు కలిపిన నీళ్లు పొయ్యాలి. ఆవు పాలల్లో బెల్లం ముక్క కలిపి ఆ ఆవు పాలు పొయ్యాలి. ఆ తడి మట్టిని బొట్టులాగా పెట్టుకొని ఆ మట్టిని పొట్లంలో కట్టుకొని ఇంటికి తెచ్చుకోవాలి. రోజు ఆ మట్టి తడుపుకొని కంఠం దగ్గర అంటే గొంతు దగ్గర బొట్టులా పెట్టుకుంటూ ఉండాలి. ఇలా కనీసం ఎనిమిది శనివారాలు చేయండి. వీలైనప్పుడల్లా శనివారం ఈ రావి చెట్టు పరిహారం చేసుకుంటే మేషరాశి వాళ్ళు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఏలినాటి శని దోషం తగ్గింపజేసుకోవచ్చు. క్రమక్రమంగా ఖర్చులు తగ్గిపోతాయి. కష్టానికి తగిన ప్రతిఫలం అనేది ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ మీకు ఏర్పడి తీరుతుంది. అలాగే మేషరాశి వాళ్ళకి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో రాహు పదకొండో స్థానంలో సంచారం చేస్తున్నాడు. డిసెంబర్ ఐదు వరకు పదకొండో స్థానంలో సంచారం చేస్తున్నాడు. డిసెంబర్ ఆరో తేదీ నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు పదో స్థానంలో సంచారం చేస్తున్నాడు. అంటే ఈ సంవత్సరం మొత్తం కూడా మేషరాశి వాళ్ళకి రాహు బలం అద్భుతంగా ఉంది. ఎవరైనా అబ్రాడ్ వెళ్ళాలనుకుంటే ఇది బ్రహ్మాండమైన సమయంగా మేషరాశి వాళ్ళకి చెప్పుకోవచ్చు. విదేశాలు వెళ్ళి చదువుకోవటం కానీ, విదేశాలు వెళ్ళి ఉద్యోగం చేసుకోవటం కానీ, విదేశాలు వెళ్ళి వ్యాపారం చేసుకోవటం కానీ, వీటికి మేషరాశి వాళ్ళకి బ్రహ్మాండంగా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో బలం ఉంది. అలాగే విదేశాల్లో పిఆర్ పర్మనెంట్ రెసిడెన్స్ రావాలన్నా కూడా మేషరాశి వాళ్ళకి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో బలం ఎక్కువగా ఉంది. అలాగే ఈ రోజుల్లో చాలామందికి అబ్రాడ్లో జాబ్ ఇన్సెక్యూరిటీ ఉంది. మేషరాశి వాళ్ళకి ఈ సంవత్సరం అబ్రాడ్లో జాబ్ ఇన్సెక్యూరిటీ ఉండదు. ఖచ్చితంగా జాబ్ అనేది పర్మనెంట్ అయ్యే అవకాశం ఉంది. ఉద్యోగపరంగా ఉన్నటువంటి ఆ ఒత్తిడి అనేది అబ్రాడ్లో తగ్గిపోతుంది. ఇండియాలో అయితే కొన్ని ఉద్యోగపరమైన సమస్యలు గురుబలం లేకపోవటం వల్ల, వ్యయంలో శని వల్ల ఉన్న అబ్రాడ్లో మాత్రం మేషరాశి వాళ్ళకి ఈ సంవత్సరం బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే పదకొండో స్థానంలో పదో స్థానంలో రాహు సంచారం ఉంది కాబట్టి ఖచ్చితంగా ప్రాపర్టీస్ ఈ సంవత్సరం మేషరాశి వాళ్ళు కొనుక్కోగలుగుతారు. భూములు, గృహాలు, స్థలాలు, పొలాలు ఇలాంటివి కొనుక్కోవటానికి మేషరాశి వాళ్ళకి బలం చాలా ఉంది. రియల్ ఎస్టేట్ చేసే మేషరాశి వాళ్ళకు కూడా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అద్భుతమైనటువంటి యోగం అనేది ఉంది. అలాగే సొంతింటి కల సాకారం చేసుకోవటానికి, గృహయోగం సాకారం చేసుకోవటానికి కూడా పదకొండో స్థానంలో రాహు మేషరాశి వాళ్ళకు అద్భుతంగా యోగిస్తాడు. కాబట్టి మేషరాశి వాళ్ళు ఈ సంవత్సరం సొంతిల్లు కొనుక్కోవటం కానీ కట్టుకోవటానికి కానీ అవకాశం ఉంది. స్నేహితులతో కలిసి ముఖ్యమైన కార్యక్రమాలు ప్రారంభిస్తే ఆ కార్యక్రమాలు కూడా విజయవంతం అవుతాయి. కాబట్టి రాహు బలం రెండు వేల ఇరవై ఆరులో అద్భుతంగా ఉంది కాబట్టి ఈ ప్రయోజనాలు ఉంటాయి. రాహుకి ఎలాంటి పరిహారాలు చేసుకోవాల్సిన అవసరం లేదు. అలాగే కేతు విషయానికి వస్తే మేషరాశి వాళ్ళకి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కేతువు ఐదో స్థానంలో డిసెంబర్ ఐదో తేదీ వరకు సంచారం చేస్తున్నాడు. దానివల్ల ఏం జరుగుతుందంటే సంతానపరమైన సమస్యలు ఉంటాయి. కొత్తగా పెళ్ళైనటువంటి మేషరాశి వాళ్ళకి సంతానం కలగటం ఆలస్యం అవుతూ ఉంటుంది. ఒకవేళ సంతానం ఉన్నట్లయితే మేషరాశి వాళ్ళకి సంతానపరంగా ఏదో ఒక ఇబ్బందులు, సంతానానికి సంబంధించిన విద్య కానీ, ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ, మీ పిల్లలకు సంబంధించి ఎప్పుడూ ఏదో ఒక చికాకులు అనేవి ఉంటాయి. డిసెంబర్ ఐదో తేదీ తర్వాత కేతువు నాలుగో స్థానంలోకి వస్తాడు. అప్పుడు మేషరాశి వాళ్ళు వాళ్ళ తల్లిగారి ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకోవాలి. డిసెంబర్ ఆరు ఈ సంవత్సరం చివర్లో మీ తల్లిగారి ఆరోగ్యం పట్ల మేషరాశి వాళ్ళందరూ ప్రత్యేకమైన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. కాబట్టి సంతానపరమైన సమస్యలు కేతువు వల్ల వచ్చేవన్నీ పోగొట్టుకోవాలంటే మేషరాశి వాళ్ళు కనీసం ఏడు మంగళవారాలు నానబెట్టిన ఉలవలు గోమాతకు తినిపించాలి. లేదా ఏడు మంగళవారాలు ఒకటింబావు కేజీ ఉలవలు రంగురంగుల వస్త్రంలో మూటగట్టి ఎవరికైనా దానం ఇవ్వాలి. ఈ రెండు పరిహారాల్లో ఏ పరిహారం చేసుకున్నా సంతానపరమైన దోషాలన్నీ తొలగిపోతే తొందరగా సంతానం కలుగుతుంది. ఉన్న సంతానానికి సంబంధించిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, వివాహ సమస్యలు అన్నీ కూడా మేషరాశి వాళ్ళు తొలగింపజేసుకోవచ్చు. కాబట్టి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ప్రధానంగా మేషరాశి వాళ్ళకి సంవత్సరం అంతా కలిసి వచ్చే గ్రహం రాహుగ్రహం. ఆ తర్వాత గురుగ్రహం మాత్రం మేషరాశి వాళ్ళకి చివర్లో కొద్దిగా కలిసి వస్తుంది. సంవత్సరాంతంలో అంటే నవంబర్ డిసెంబర్ నెలల్లో కలిసి వస్తుంది. కాబట్టి పరిహారాలు చేసుకోండి, గ్రహాల బలం పెంచుకోండి. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మొత్తం మేషరాశి వాళ్ళు అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని సిద్ధింపజేసుకోండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.